తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్, జ్యోతిష్య రత్న, జ్యోతిష చక్ర వైభవ నిపుణులు డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, 2024 మార్చి నెలలోని ద్వాదశ రాశుల్లో వివిధ రాశుల వారికి ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందామండి. ముందుగా మార్చి నెలలోని ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి?
తప్పకుండా అండి. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో మార్చి నెలంతా ఎక్కడున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సూర్యుడు వచ్చేసి మనకి మీనరాశిలో ఉన్నారు. అలాగే మనకి బుధుడు వచ్చేసి అదే మీనరాశిలో నీచ స్థానంలో ఉన్నారు. నెక్స్ట్ గురువు వచ్చి మనకి మేషరాశిలో ఉన్నారు. అలాగే రాహు మనకి మీనరాశిలో ఉన్నారు. అలాగే కేతు వచ్చేసి మనకి కన్యారాశిలో ఉన్నారు. ఇక శుక్రుడు మనకి కుంభరాశిలో ఉన్నారు. అలాగే శని స్వస్థానమైన కుంభరాశిలో ఉన్నారు. అలాగే కుజుడు కూడా మనకి కుంభరాశిలో ఉన్నారు. ఓవరాల్గా చూసుకుంటే కనుక కుంభరాశి మీనరాశిలో మూడు మూడు గ్రహాలు చొప్పున ఉన్నాయి. కాబట్టి ఈసారి కొంచెం జాగ్రత్తగానే చెప్పుకోవాలండి.
గురుగారు, మార్చి నెలలోని ద్వాదశ రాశుల్లో కన్యారాశి గల వారికి ఈ మాసమంతా ఎలా ఉండే అవకాశం ఉందండి? చక్కటి పరిష్కార మార్గాలు సూచిస్తారా?
తప్పకుండా అమ్మ. కన్యారాశి అనగానే మనకి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు, ఈ నక్షత్రాల సమూహం అంతా మనకి కన్యారాశిలోకి వస్తాయి. ఈ రాశి వారికి సాధారణంగా గురువు అష్టమ స్థానంలో ఉండడం చేత గురుబలం చాలా తక్కువగా ఉంది. అలాగే కేతువు రాశిలోనే ఉన్నాడు కాబట్టి విపరీతమైన స్ట్రెస్, స్ట్రెయిన్, మానసిక ఆందోళన, అధైర్యం, అనుమానం, చంచలత్వం, మనసు ఏం బాగాలేకపోవడం, చిన్న చిన్న అనారోగ్యాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే సప్తమ స్థానంలో రాహు ఉండడం చేత పాములు కల్లో కనిపిస్తూ ఉండడం, కొంచెం భయపడుతూ ఉండడం, అలాగే భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న తగాదాలు ఇలాంటివి రావడం, ఇమీడియట్ బాస్తో కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండడం ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంకొక నెలల పాటు అండి. ఏప్రిల్ 22వ తారీఖు వస్తే కనుక భాగ్యస్థానంలో గురువు వస్తాడు కాబట్టి ఫస్ట్ గురుబలం బాగుంటుంది కాబట్టి అవి ఇవన్నింటినీ కంట్రోల్ చేయగలుగుతుంది. కాబట్టి ఈ ఒక్క నెలల మటుకు ఖచ్చితంగా కొంచెం మిశ్రమంగా ఉందని చెప్పుకోవాలి. ఒక ఆరోగ్యం, ఆయుష్ విషయం మటుకు బాగుంది. ఎందుకంటే శని స్వస్థానంలో 6వ స్థానంలో బాగున్నాడు. 3, 6, 11 స్థానాల్లో ఎప్పుడు శని కానీ రాహు కానీ కేతు కానీ ఉన్నా కూడా పరిపూర్ణమైన ఫలితాలు 100% బెస్ట్ ఫలితాలు ఇస్తాడు. సో కన్యారాశి వారికి 6వ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి 100% ఆరోగ్యం, ఆయుష్. అదే శని మళ్ళీ ఉద్యోగానికి కారకుడు, ప్రొఫెషన్ కూడా కారకుడు కాబట్టి ఉద్యోగం, ప్రొఫెషన్ కూడా చాలా బాగుంటుంది కన్యారాశి వారికి. కానీ విపరీతం డబ్బు ఖర్చు ఇవన్నీ కూడా ఉంటాయి.
దైవబలం, దైవానుగ్రహానికి సంబంధించిన గ్రహమైన గురువు అష్టమంలో ఉండడం చేత ఏ పనులు ముందుకి సాగవు, బాగా కష్టపడితే కానీ పనులు జరగకపోవడం అనేది జరుగుతుంది. అలాగే ప్రస్తుతం ఈ కన్యారాశి అధిపతి అయిన బుధుడు కూడా నీచలో ఉన్నాడు. సో హార్డ్ వర్క్ శూన్యంగా ఉంది. సో అదృష్టకారకుడైన శుక్రుడు మటుకు పంచమంలో చాలా బాగున్నాడు కాబట్టి కాస్త పర్వాలేదు. ఏదైనా సరే కొంచెం మిశ్రమంగానే ఉందని చెప్పుకోవాలి. ఇంకా ఒక నెలల మటుకు గడ్డు కాలం అనే చెప్పుకోవాలి కన్యారాశి వారికి. ఏప్రిల్ 22వ తారీఖు వస్తే మటుకు అన్ని విధాలా బాగుంటుందని చెప్పుకోవాలి.
ముఖ్యంగా కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఈ మాసం అంతా కూడా కన్యారాశి వారు ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి వీళ్ళకి ఆర్థికంగా ఎలా ఉండే అవకాశం ఉందండి?
ఆర్థికంగా విపరీతమైన ఖర్చు అండి. అనుకోని ఖర్చులు చాలా వస్తూ ఉంటాయి అన్నమాట. అది ఇంట్లో పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు అనారోగ్యంగా అవ్వచ్చు, అయితే కన్యారాశి వారికే అవ్వచ్చు, అయితే ఇంట్లో బంధువులు వీళ్ళందరూ కూడా ఎక్కువగా రావడం, వీళ్ళతోటి విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టడం, చాలా రోజులు వాళ్ళు ఇంట్లో ఉండడం, దాని రీత్యా కూడా ఖర్చు అవ్వచ్చు. అలాగే అప్పులు వాళ్ళ బెడద తప్పకపోవడం, అప్పులు మనం తీసుకున్న వాళ్ళు కూడా మన మీద పడడం, ఇవన్నీ కూడా ఉండొచ్చు. సో విపరీతమైన డబ్బు ఖర్చు మటుకు ఏదో విధంగా మటుకు ఖచ్చితంగా ఈ నెలలాళ్ళు మటుకు తప్పదు.
మరి ఉద్యోగస్తులకి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
ఉద్యోగస్తులకు బాగానే ఉందండి. ఉద్యోగస్తులు ముఖ్యంగా శని ఆరో స్థానంలో బాగున్నాడు కాబట్టి చాలా బాగుంది. కానీ బాస్తో మటుకు చిన్న చిన్న దెబ్బలాట్లు, యుద్ధ వాతావరణం చూడడం, అలాగే మాట మాట అనుకోవడం, అవసరమైతే ఉద్యోగం మానేసే పరిస్థితి దాకా రావడం, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అందుకే మౌనంగా ఉండాలి. మిశ్రమంగా ఉంది కాబట్టి మనం మౌనంగా ఉండాలి. ఇంకొక నెలలో గురుబలం స్టార్ట్ అవుతుంది. గురువు స్టార్ట్ అయ్యంటే కనుక సంతానానికి, ఆరోగ్యానికి, దైవబలానికి, దైవానుగ్రహానికి, ముఖ్యంగా ఆర్థికానికి ధనకారకుడయ్యాడు. అది కాకుండా వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారి సంతానం, ఫారెన్ ట్రావెల్, ఇవన్నీ కూడా అందులోకి వచ్చేస్తాయి అన్నమాట. సో ఒక్క నెలలు మీరు మౌనంగా ఉండి కామ్గా ఉన్నారంటే కన్యారాశి వారికి పట్టిందల్లా బంగారం అని చెప్పుకోవచ్చు, సరిపోతుంది.
కాస్త ఓపిక పడితే సరిపోతుందంటారు.
ఎందుకంటే ఇంకొక ఏడాది పాటు శని బలం పరిపూర్ణంగా ఉంటుంది. గురువు ఆల్రెడీ మనకి భాగ్యంలో వస్తాడు, దశమంలో లాభంలో వస్తాడు. 3 ఏళ్ల పాటు గురుబలం ఉంటుంది. ఒక్క రాహుకేతులు కూడా ఒక ఏడాదితో మారిపోతారు కాబట్టి వాళ్ళ బలం కూడా బాగుంటుంది. ఒక్క నెలలు మీది కాదనుకుంటే పట్టిందల్లా బంగారం. ఒక ఏడాది ధరించి మటుకు చాలా గడ్డు కాలమే అనుభవించారు. అనారోగ్యరీత్యా, ఆర్థిక రీత్యా, అవమానాల రీత్యా ఇవన్నీ కూడా పడ్డారు. ఇంకొక నెలలోకి వచ్చారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి.
మరి ఉద్యోగస్తులకి ఎట్లా ఉంది కాబట్టి వ్యాపారస్తులకి ఎట్లా ఉండే అవకాశం ఉందంటారు?
వ్యాపారస్తులు కూడా మిశ్రమం, ఎందుకంటే వ్యాపార కారకుడే బుధుడయ్యాడు, రాశ్యాధిపతే బుధుడయ్యాడు. అలాంటి బుధుడే నీచలో ఉన్నాడు కాబట్టి ఈ నెలలాళ్ళు కూడా మనం మౌనంగా ఉండడం ఉత్తమం. ఎందుకంటే ఏ రూపాయి ఇచ్చినా కూడా అసలు మళ్ళీ వెనక్కి తిరిగి రాదు. స్పెక్యులేషన్ జోలికి అస్సలు వెళ్ళొద్దు, మధ్యవర్తిత్వం వహించొద్దు, కొత్త వ్యాపారం స్టార్ట్ చేయొద్దు, ఎక్స్పాన్షన్ జోన్ కూడా వెళ్ళొద్దు. ఎందుకంటే ఇప్పుడు సరైన సమయం కాదు. సరైన సమయం కానప్పుడు మనం అసలు దాని జోలికి వెళ్ళకూడదు.
ఒక్క నెల రోజులు ఆగితే సరిపోతుందంటారా?
ఒక నెల నాడైతే సరిపోతుంది.
మరి ఈ టైంలో విద్యార్థులకి ఏ విధంగా ఉండే అవకాశం ఉందండి?
విద్యార్థులకు మటుకు పట్టిందల్లా బంగారం చెప్పుకుంది. ఎందుకంటే గురువు అష్టమంలో ఉండడం చేత తల్లిదండ్రులకు దూరంగా వెళ్ళి చదువుకోవడం అనేది కనిపిస్తుంది, ఖచ్చితంగా ఉంటుంది. లగ్నం నుంచి అష్టమ స్థానంలో గురువు ఉన్న జాతకంలో పిల్లలు తమ తల్లిదండ్రులు దగ్గర ఉండకుండా వేరే చోట చదువుతారు. వేరే చోట ఎందుకు చదువుతారు? మంచి యూనివర్సిటీ వచ్చినా, మంచి ర్యాంక్ వచ్చినా, అదే ఫారెన్లో బెస్ట్ యూనివర్సిటీ వచ్చినా అక్కడ వెళ్ళి చదువుకుంటున్నారంటే మన జాతకరీత్యా లగ్నం నుంచి అష్టమ స్థానంలో గురువు ఉండడం. ప్రస్తుతం కన్యారాశి వారికి గోచారీత్యా అష్టమ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి మంచి ర్యాంక్ సాధిస్తారు. మంచి యూనివర్సిటీ కానీ మంచి కాలేజ్ కానీ వస్తుంది కాబట్టి తల్లిదండ్రులని దూరంగా ఉండి వాళ్ళు చదువుకుంటారు. మామూలుగా కూడా విద్యార్థులకు బాగానే ఉంది. ఎందుకంటే ఏప్రిల్ 22 నుంచి ఎలాగో గురుబలం రాబోతుంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి మంచి మార్కులు, మంచి ర్యాంకులు కూడా సాధిస్తారని చెప్పుకోవాలి.
ముఖ్యంగా ఈ వివాహాలు అయిన వాళ్ళకి వైవాహిక జీవితం కావచ్చు, వీళ్ళకి ఎలా ఉండే అవకాశం ఉంటుందండి?
వాళ్ళకి కూడా కొంచెం అదే చెప్పగానే సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు. సప్తమ స్థానం మనం భర్త భార్య స్థానం అన్నాం, అలాగే ఇమీడియట్ బాస్ స్థానం అన్నాం, అలాగే వ్యాపారస్తులకైతే కనుక పార్ట్నర్షిప్ కూడా, పార్ట్నర్ స్థానం కూడా మనం. సో ఆ మూడు కూడా సప్తమ స్థానం కాబట్టి ఆ సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి కొంచెం మిశ్రమంగా ఉంది. ఒక్క నెలలు ఓపిక పడితే గురుబలం వస్తుంది కాబట్టి రాహు ఏడాది ఇంకా అక్కడ ఉన్నా కూడా గురువు అనేవాడు చాలా బాగుంటాయి కనుక ఆ రాహు అనేవాడు ఏం చేయలేడు. ఎందుకంటే రాహు అనేవాడు ఛాయాగ్రహం. ప్లస్ గురువు యొక్క దృష్టి పంచమ దృష్టితోటి ఇటు రాశిని కన్యారాశిని చూస్తాడు, ఆ రాశిలో ఉన్న కేతువుని కూడా చూస్తాడు కాబట్టి ఆ కేతుని కంట్రోల్లో పెడతాడు గురువు. కాబట్టి ఇంత ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి ఒక్క నెలలు మౌనంగా ఉంటే అన్ని విధాలా మీకు మంచి చేకూరుతుంది.
అండ్ కొంతమంది సంతానం కోసం చూస్తూ ఉంటారండి, ఫ్యామిలీ ప్లానింగ్లో ఉంటారు, వాళ్ళకి కలిసి వచ్చే అంశమేనా?
అవును అవును, వాళ్ళకి ఇప్పుడు సరైన సమయం కాదండి. ఏప్రిల్ 22 తర్వాతే బెస్ట్. ఎందుకంటే గురుబలం లేకుండా మీకే సంతానం కలగదు. సో గురుబలం ఖచ్చితంగా ఓపిక పట్టాలి, మౌనంగా ఉంటే బెస్ట్.
సో వాళ్ళు కూడా ఈ నెల రోజులు ఓపిక పట్టాల్సిందే.
ఇంకోటి ఏప్రిల్ నుంచి చాలా మంచి టైం కాబట్టి మంచి సంతానం కలిగేందుకు అవకాశం ఉంది.
ముఖ్యంగా మరి వీళ్ళకి కూడా కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులు అటు ఇటుగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఏ దేవతను ఆరాధిస్తే మంచిదంటారు, ఏ క్షేత్రాన్ని దర్శించుకుంటే మంచిదంటారు?
సాధారణంగా కన్యారాశి వారికి పంచమ స్థానాధిపతి, కన్యారాశిలోని కన్యాలగ్నానికి పంచమ స్థానాధిపతి శని అయ్యాడు, మకర రాశి అధిపతి. శని అంటే మనకి ఆంజనేయ స్వామి. ఇక కన్యారాశి వారు కానీ కన్యాలగ్నం వారు ఎక్కువగా ఆంజనేయ స్వామిని ఇష్టపడుతుంటారు. లేదంటే ఆంజనేయ స్వామి మనకి అదృష్ట దేవత కన్యారాశి వారికి దేవుడు కాబట్టి ఆ దేవుడిని ఎక్కువగా ఆరాధిస్తే మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
అండ్ ముఖ్యంగా వీళ్ళు చేయాల్సిన అంటే ఈ నెలంతా పాటించాల్సిన పరిహారాలు ఏమంటారు?
ప్రస్తుతం మనకి గురువు అష్టమంలో ఉన్నాడు కాబట్టి ప్రతి గురువారం ఉపవాసం ఉంటే చాలా మంచిది ఈ నెలలాళ్ళు. అలాగే గురువు అంటే మనకి దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచిది. వీళ్ళు కనుక ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేస్తే మంచిది. అలాగే ఈ నెల్లాళ్ళు మటుకు ప్రతిరోజు దత్తాత్రేయ స్వామి అష్టోత్తరం చదువుకుంటే మంచిది. వీలైతే ఇంకా ఇబ్బందిగా ఉంటే మటుకు ప్రతి గురువారం ఈ 4 గురువారాలు బ్రాహ్మడికి కేజీంపావు శనగపప్పు దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుంది.
మనం మార్చి నెలలోని ద్వాదశ రాశుల్లో ఒక్కొక్క రాశి గురించి మీరు వివరంగా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా కన్యా రాశి గల వారికి ఈ మాసం అంతా ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, అలానే చక్కటి పరిష్కార మార్గాలు సూచించారు. ధన్యవాదాలండి.
నమస్కారం.
సుమన్ టీవీ ప్రేక్షకులకు విద్య గురించి కానీ, ఉద్యోగానికి సంబంధించి కానీ, వివాహానికి సంబంధించి కానీ, కుటుంబ సమస్యలకు సంబంధించి కానీ, వ్యాపారానికి సంబంధించి కానీ, ఇతరత్ర ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ మీకు కింద స్క్రోల్ అయిన నంబర్కి కాల్ చేయవచ్చు, లేదా వాట్సాప్ కూడా చేసి గురుగారి అపాయింట్మెంట్ తీసుకుని గురుగారితో మీరు నేరుగా మాట్లాడి చక్కటి పరిష్కార మార్గాలు పొందగలరు. ధన్యవాదాలు.